SC, ST, BC తన్నై దివ్యాంగులకు అన్నీ తానై మైనార్టీలకు మూడవ కన్ను.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన గాజు గ్లాసు గుర్తుపై పోటీ చేయడం కోసం నామినేషన్ పెద్దలు పప్పల చలపతిరావు గారు, సీఎం రమేష్ గారు, రగడ నాగేశ్వరరావు గారు, లాలం భవానీ గారు, తాతబ్బాయి గారు అందరి సమక్షంలో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అలాగే అశేష మరి జనం తరలి వచ్చారు. అందరూ కూడా మరి ఆశీర్వదిస్తున్నారు. ఈ అందరి ఆశీర్వాదాలతో ఈరోజు మరి నామినేషన్ అయితే వేయటం జరిగింది. ఈరోజు మరి చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఎంతో మంది అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా నా వెంట ఉండి మూడు పార్టీలు శ్రేణులు అలాగే ఎలమంచిలి ప్రజలు అందరూ కూడా ఈరోజు నాతో ఉండి ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం, జై భారతీయ జనతా పార్టీ.
ఈరోజు ఎలమంచిలి అసెంబ్లీ అభ్యర్థి జనసేన పార్టీ నుంచి సుందరపు విజయ్ కుమార్ గారు నామినేషన్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం ఉంది. పెద్దలు గౌరవనీయులు చలపతిరావు గారి సమక్షంలో ప్రగాఢ నాగేశ్వర గారి అక్కడే ఉండి, అలాగే భవానీ గారు, తాతబ్బాయి గారు, సుందర విజయ్ కుమార్ గారు, నేను అక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఇక్కడ ఎలమంచి కొంతమంది చెప్తున్నారు రమేష్ గారు ఇక్కడ ఉండరు అని. నేను దాదాపు 2 సంవత్సరాల కిందటనే యలమంచి కాన్స్టిట్యున్సీ అచ్యుతాపురంలోనే స్థలం తీసుకున్నాను. అక్కడే నివాసం కట్టుకుని ఇక్కడే ఉంటానని చెప్పి ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, ఎలమంచిలి అభివృద్ధికి రేపు డబుల్ ఇంజిన్ సర్కార్ అయితేనే తోడ్పడుతుంది. ఇక్కడ ముఖ్యంగా యువత చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, యువత ఎక్కువగా ఉన్నారు. ఈ ప్రాంతం పరిశ్రమలకు అనుకూలంగా ఉంది. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమలు స్థాపించేదానికి వాతావరణం చూపించకుండా ఇక్కడంతా దౌర్జన్యాలతో మంచిగా ఎవరైతే ఇండస్ట్రీస్ వస్తారో వాళ్ళందరికీ కప్పం కట్టాల్సి వస్తుందని వల్ల ఇక్కడ పరిశ్రమలు రాలేదు. ఆ పరిస్థితి తీసేసి డబుల్ ఇంజిన్ సర్కారులో అటు కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఇటు రాష్ట్రంలో ఈ కూటమి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి దీంట్లో ఈ ఎలమంచిలి డెవలప్ చేసేదానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.